అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣1⃣6. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 343. ఆయుసుధము కన్న నతిశయమైనట్టి కల్పమెరుగువాడు కారణుండు ఆయసున్నముదిన నందకారమడంగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కార్యకారణ సంబంధం తెలిసినవాడు దైవ ధ్యానామృతమును అవలీలగా ఆస్వాదించగలడు. Vemana Padyalu 344. ఆరిట నిలుచుకొని యాత్మ పూజలు చేసి లింగంబు మీదను లక్ష్యముంచి నరులు ఎంతటి గారు నాదంబు గనిపెట్ట విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఓంకారనాదము తెలియుట ఎవరికైనాను కష్టమే. అరిషడ్వర్గములను మానవుడు జయించాలి, దైవముపై ధ్యాస ఉంచాలి. Vemana Padyalu 345. ఆరు కొనజలింటి కాధారమైనట్లు లొంటి గుంజ మేడ నొనర నిల్ప నింటికొక్కడు మగడిది ఏమి చిత్రమో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆరు గుంజలు ఇంటికి ఆధారమైనట్లు ఒంటి గుంజతో మేడ నిలుపుట, ఇంటికి ఒక్క మగాడుండుట చాలా విచిత్రము. అట్లే దైవమొక్కటే అని తెలియవలెను. To be continued. Thank you for watching and your support. శివార్పణం.